తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నిల్చున్న చోటే కాళ్ళ కింద భూమి కదిలిపోతే మీకెలా ఉంటుంది? మీరు నిల్చున్న చోటే, మీరు అక్కడే ఉండగానే మిమ్మల్ని ఊహించని వరద ముంచెత్తితే మీకేమనిపిస్తుంది? ఊహించని విధంగా ఊరంతా వరదలో కొట్టుకుపోతుంటే, బురద కూడా వరద రూపంలో దూసుకొస్తుంటే ఆ క్షణం మన మనసు ఎలా ఉంటుంది? ఉత్తరకాశీలో ధరాలి గ్రామానికి సంబంధించిన విజువల్స్ చూస్తే మనకిప్పుడు అటువంటి భయమే కలుగుతుంది. ఊహించని వరద క్షణాల్లో, నిమిషాల్లో ఊరిని ముంచెత్తేసింది. మీరు విజువల్స్లో చూడొచ్చు ధరాలి గ్రామంలో నిన్న జరిగిన వరదకు సంబంధించిన దృశ్యాల్ని. ఈ వరద దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక్కడ ఏం జరిగింది, వరదే కదా అని కొందరు లైక్ చేసి వదిలేస్తున్నారు. కానీ ఒక ఊరు కొట్టుకుపోయింది. ఆ ఊళ్ళో నివాసం ఉండే దాదాపు 100కు పైగా జనాలు కొట్టుకుపోయారు. ఆ ఊర్లో నివాసం ఉండే జనాలే కాదు, ఆ ఊరికి ఒక టూరిస్టు ప్రాధాన్యత ఉంది. ఆ ఊర్లో హోటళ్ళు ఉంటాయి, రెస్టారెంట్లు ఉంటాయి, రిసార్ట్స్ ఉంటాయి ధరాలి గ్రామంలో. ఆ ధరాలి గ్రామంలో హోటళ్లలో, రెస్టారెంట్లలో ఉండే భక్తులు కూడా గల్లంతయ్యారు. అసలు గల్లంతైన వారి సంఖ్య ఎంతో కూడా తెలియదు. ఉత్తరకాశీ వరదలపైన తీవ్రమైన భారీ మిస్టరీ కొనసాగుతోంది. వరదలో ఏదైతే నిన్న కొండ చర్యలు వరుసగా 8 సార్లు విరిగిపడ్డాయి. ఈ వర్షానికి క్లౌడ్ బరస్ట్తో ఒక్కసారిగా కొండ మీద కురిసిన వర్షానికి కొండ చర్యలు విరిగిపోయి బురదతో కలిసి వరద ఊరిని, ధరాలి ఊరిని మొత్తం ముంచెత్తేసింది. ఆ ఊర్లో ఉన్న దాదాపు వందలాది మంది ఆ బురద కింద కొట్టుకుపోయారు. మీకు ఒక విజువల్ చూపిస్తాను. బురదలో కూరుకుపోయిన తర్వాత ఒక వ్యక్తి ఆ బురద నుంచి బయటపడేందుకు ఎలా ప్రయత్నిస్తారో, ఒక్కరు ఇద్దరు, మొత్తం ఇలా కేవలం ఒక 11-12 మంది మాత్రమే, ధరాలి గ్రామానికి సంబంధించిన 11 నుంచి 12 మంది మాత్రమే ఈ విధంగా వరద నుంచి బయటపడ్డారు. మీరు చూస్తున్న బురద కింద చాలామంది జీవితాలు ఉన్నాయి. మీరు చూస్తున్న బురద కింద వందలాది మంది జనాలున్నారు. అందులో గల్లంతై ఉన్నారు. వాళ్ళు బతికున్నారా చనిపోయారా అనేది అంచనా వేయలేని పరిస్థితి. ధరాలి గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. మన తెలుగు వాళ్ళు కూడా గంగోత్రి, యమునోత్రి యాత్రలకు వెళ్తుంటారు, చార్ధామ్ యాత్రలకు వెళ్తుంటారు. అయితే మన తెలుగు వాళ్ళకి కూడా చాలామందికి ధరాలి గ్రామం తెలుసు. మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది ధరాలి గ్రామంలో స్టే చేసి ఉంటారు. ఇది గంగోత్రికి వెళ్ళే దారిలో ఉంటుంది. Ganga నది ఎక్కడైతే జన్మించిందో, Ganga నది ఎక్కడి నుంచైతే తన ప్రవాహాన్ని మొదలు పెడుతుందో ఆ ప్రాంతానికి అతి సమీపంలో ఉంటుంది ధరాలి గ్రామం. మీరు చూస్తున్నారు బురద మరుగులో ఒక వ్యక్తి కొట్టుకొస్తున్న విజువల్. ఇలా చాలా వందలాది మంది ఇప్పటికీ ఆ బురద కిందే ఉన్నారు ఉత్తరాఖండ్లో. గడిచిన 48 గంటలుగా ఉత్తరకాశీ ఏరియాలో అక్కడ జనాలు నిద్రపోవట్లేదు. ఇళ్లలో కాదు, ఇండ్లే లేకుండా పోయాయి. మీరు చూడొచ్చు, ఇది ధరాలి గ్రామంలో అత్యంత కీలకమైన కాలనీ. ఇదే ధరాలి గ్రామంలో మెయిన్ స్పాట్. ఆ మెయిన్ స్పాట్లోకి మీరు చూస్తున్నదంతా బురదతో కూడిన వరద. ఒక్కసారి ఆ గ్రామానికి సంబంధించిన దృశ్యాలు చూస్తే మీకు అర్థమవుతుంది. మొత్తం బురదలో కార్లు కొట్టుకొచ్చాయి. ఆ రోడ్డు పక్కన ఉన్న పార్క్ చేసిన కార్లన్నీ కొట్టుకొచ్చాయి. ఇళ్లలో కొన్ని చోట్ల చిక్కుకున్నాయి, కొన్ని ఇళ్ళన్నీ కొట్టుకుపోయాయి. ఇంకా కొండపై నుంచి ఏరు కొనసాగుతూనే ఉంది, వరద వస్తూనే ఉంది. ఇక్కడ ఈ సీన్లో చూడండి, ఈ విజువల్లో ఒక ఇల్లు పూర్తిగా వరదల్లో ఎలా కూరుకుపోయింది. మీకు ఇప్పుడు పల్లపు ప్రాంతంలాగా నల్లటి మట్టిలాగా మా మార్క్ విజువల్లో నల్లటి మట్టిలాగా కనిపిస్తున్న ఈ ప్రాంతమంతా నిన్నటి వరకు, నిన్న వర్షం తర్వాత ధరాలి గ్రామం. ఒకప్పుడు ఈ ప్రాంతమంతా పూర్తిగా ఇళ్లతో నిండి ఉంది. ఇళ్లతో నిండి ఉన్న ఈ గ్రామం ఊహించని విధంగా ఇలా బురద మడుగుల, బురద ఏరులా మారిపోయింది. ధరాలి గ్రామానికి ఇంకా పైనుంచి ఉత్తరకాశీకి సంబంధించిన పైనుంచి ఆ కొండ చర్యలు కూలిపోతూనే ఉంటే అక్కడి నుంచి వరద ఇంకా కొనసాగుతూనే ఉంది. ధరాలి గ్రామం తీవ్రమైన దుర్భిక్షంలో, తీవ్రమైన కష్టాల్లో ఉంది. ధరాలి గ్రామంలో ఇలా మీరు కొండ చర్యలు విరిగిపోతున్న ప్రాంతం చూడొచ్చు. ఆ ఊరికి సహాయక చర్యలు చేయడం కూడా చాలా కష్టంగా మారింది. ఎందుకంటే దాదాపు 100 మంది జనాలు అందులో కొట్టుకుపోయినట్టుగా తెలుస్తుంది. ఒక చోట వరద ప్రాంతంలో ఇక్కడ టూరిస్టులు ఎక్కువగా గంగోత్రికి వచ్చే టూరిస్టులంతా ఈ ప్రాంతంలో స్టే చేస్తారు. అక్కడ టూరిస్టుల్ని కాపాడే ప్రయత్నం చేస్తుంది స్థానికులంతా. కొంతమంది ఆ ప్రాంతానికి సంబంధించిన స్థానికులు టూరిస్టుల్ని కాపాడుతున్న సీన్ చూస్తున్నాం. వరదలో మధ్యలో జట్టుగా నిలబడి ఒక్కొక్కరిని వరద ప్రాంతాన్ని నుంచి తప్పిస్తున్న ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో. పూర్తిగా వరుణ దేవుడి కంట్రోల్లోకి వెళ్ళిపోయింది ఉత్తరకాశీ ప్రాంతం. వరుణ దేవుడు ఏది శాసిస్తే అది జరిగే దుస్థితి ఏర్పడింది. కొండపైన గట్టిగా మేఘం విరుచుకుపడితే, కొండపైన గట్టిగా మేఘం విరుచుకుపడి కుండపోత వర్షాన్ని కురిపిస్తే ఆ కొండ మొత్తం మట్టితో సహా కొట్టుకొచ్చి ధరాలి గ్రామం పైన దాడి చేసింది. ఆ మట్టి బురద తెరల కింద, ఆ మట్టి బురద పొరల కింద ధరాలి గ్రామం కూరుకుపోయింది. ఆ గ్రామంలో దాదాపు 100కు పైగా జనాలు ఆ గ్రామస్తుల్లో కనిపించట్లేదు, వాళ్ళ ఆచూకీ తీస్తున్నారు. అంతేకాదు, ఈ గ్రామంలోనే రెస్టారెంట్లు, రిసార్ట్లు కూడా ఉంటాయి. ఆ రిసార్ట్లు, రెస్టారెంట్లు, హోటళ్లలో ఉన్నవాళ్ళు కొంతమంది నిద్రిస్తున్నారు హోటళ్లలో.
వరద ముంచుకొస్తున్న ఈ సమయంలో ఆ హోటళ్లలో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు కనిపించకుండా పోయారు. ఇప్పటి వరకు అక్కడ రెస్క్యూ ఆపరేషన్లో బయటపడేది కేవలం 5 శవాలు మాత్రమే. ఇంకా వందలాది శవాలు ఈ మట్టి పొరల కింద ఉన్నట్టుగా అంచనా వేస్తున్నారు. గతంలో 2013లో ఇటువంటి విపత్తు సంభవించింది. 2013లో సంభవించిన విపత్తు తర్వాత ఆ సమయంలో దాదాపు 5,000 మంది ప్రాణాలు కోల్పోయినట్టు రికార్డులు చెప్తున్నాయి. 2013 తర్వాత ఈ స్థాయిలో ఉత్తరాఖండ్ కావచ్చు, లేకపోతే ఉత్తరకాశీ ఏరియాలో ఈ స్థాయిలో వరద దాడి కానీ, క్లౌడ్ బరస్ట్ కానీ, కుండపోత వర్షాలు కానీ కురిసింది ఇదే అని స్పష్టంగా అక్కడ రికార్డ్స్ చెప్తున్నాయి. మట్టిలో ఒకసారి చూడండి, ఆ విజువల్ చూస్తే అదృష్టవంతుడు కాబట్టి తను ప్రాణాలతో బతికాడు. మీరు స్క్రీన్లో చూడొచ్చు విజువల్లో, ఇతను అదృష్టవంతుడు కాబట్టి బతికాడు. ఈయన లేకపోతే ఇతను బతికేవాడు కానే కాదు. మీరు నా పక్కనే విజువల్లో చూస్తే మీకు అర్థమవుతుంది, ఎంతో అదృష్టవంతుడు కాబట్టి అతను బతికాడు. లేకపోతే ఈయన కంటే దురదృష్టవంతుడు అంతా ఇప్పుడు ఆయన నడుచుకుంటూ వస్తున్న బురద మడుగులో ఇరుక్కుపోయి ఉన్నారు. ఆ బురద నుంచి బయటపడే పరిస్థితి లేదు. ధరాలి గ్రామానికి సంబంధించి సోషల్ మీడియాలో అనేక మంది మన తెలుగు వాళ్ళే చాలా వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. మన తెలుగు వాళ్ళు, ఎందుకంటే వీళ్ళంతా చాలామంది ఆ శివుణ్ణి దర్శించుకోవడానికి లేకపోతే గంగోత్రి, యమునోత్రి దర్శనాలకు వెళ్ళిన అనేక మందికి ఈ ప్రాంతం తెలుసు, ఈ గ్రామం తెలుసు. అక్కడ కొన్ని హోటళ్ళు కూడా తెలుగు హోటళ్ళు ఉన్నట్టుగా సమాచారం ఉంది. సో ఇదంతా చూస్తుంటే ధరాలి గ్రామంలో ఎంతమంది బతికారు అనే విషయం ఇప్పటి వరకు స్పష్టత లేదు. దాదాపు 424% వర్షం కురిసినట్టుగా చెప్తోంది 24 గంటలు. ఆ కొండ ప్రాంతంలో మట్టి ఎలా నిలబడుతుంది, ఆ కొండ ప్రాంతంలో కొండకు ఆనుకొని కట్టిన ఇళ్ళు ఎలా నిలబడతాయి? ఒక్కసారిగా కొట్టుకొస్తున్న విజువల్స్ మా దగ్గర, ఆ ఊరు కొట్టుకొస్తున్న విజువల్ కూడా మా దగ్గర ఉంది. ఒకసారి చూడండి, విజువల్లో విలేజ్ ఎలా కొట్టుకొస్తుందో. అక్కడ జనాలు వర్షం వచ్చే సమయంలో పరిగెడుతున్నారు, పారిపోతున్నారు. చూడండి ఈ విజువల్ చూడొచ్చు మీరు. ఆ విజువల్ ఒక్క చూడండి, ఒక పారిపోతుంటే ఒక్కసారిగా ఊరు మీద విరుచుకుపడింది రాకాసిలా వరద. ఆ రాకాసి వరదని తప్పించుకోలేక మన కంటికి కనిపిస్తున్న వాళ్ళే దాదాపు 100 మంది ఉంటారు. ఈ విజువల్లో మనం చూస్తే, ఈ విజువల్లో మన కంటికి కనిపిస్తున్న వాళ్ళంటే రోడ్డు మీద కనిపిస్తున్న 10-20 మంది, అట్లాగా ఇళ్లలో నివాసం ఉంటున్న వాళ్ళంతా కలిపితే 100కు మందికి పైగా మన కంటికి కనిపిస్తున్న దృశ్యాలే ఉన్నాయి. 100 మందికి పైగా ఈ వరద కింద, ఈ బురద కింద ఇరుక్కుపోయి ఈ వరదల్లో కొట్టుకుపోయారు. కిందికి దాదాపు 2-3 కిలోమీటర్ల కిందికి వెళ్ళిపోయారు. ఆ ఊరిపైన దాదాపు 50 నుంచి 100 మీటర్ల పైన బురద వచ్చి పడింది. ఆ ఊరిని ఇప్పుడు రక్షించే పరిస్థితి లేదు. ఆ ఊళ్ళో మిలిటరీ, ఎస్డిఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, అట్లాగే ఇండో టిబెటన్ ఆర్మీ వీళ్ళంతా ఊర్లో ఉన్నారు. ఇప్పుడు అక్కడ సహాయక చర్యలు అందిస్తున్నారు. ఒక 130 మంది తప్పించుకున్నట్టుగా ఈ వరద నుంచి బయటపడ్డట్టుగా ఒక సమాచారం ఉంది, కానీ ఇందులో స్పష్టత లేదు. నేను ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను. ఉత్తరకాశీలో ధరాలి గ్రామంలో ఎంతమంది చనిపోయారనే విషయం పైన ఇంతవరకు స్పష్టత లేదు. ప్రభుత్వం చెప్తున్న రికార్డుల పైన ఇంకా క్లారిటీ లేదు. వందల మందికి పైన ధరాలి గ్రామస్తులే కాదు, ఉత్తరకాశీకి సంబంధించిన వాళ్ళే కాదు, ఆ ప్రాంతానికి చెందిన వాళ్ళే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి ఆ ప్రదేశానికి వచ్చిన వాళ్ళు, అక్కడ రిసార్ట్లలో ఉన్నవాళ్ళు, రెస్టారెంట్లలో ఉన్న వాళ్ళే ఎక్కువ మందిగా ఈ వరద కింద, వరద బురద మట్టి కింద ఇరుక్కున్న వాళ్ళు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒక్కసారి ఊహించండి, మన ఊరిపైన మన ఇంటిపైన సడన్గా వరద బురద ఒక్కసారిగా కంబైన్డ్గా వచ్చి దాడి చేస్తే మనం ఎక్కడ తప్పించుకోగలుగుతాం? ప్రాణాలు అరచేత పెట్టుకొని ఎక్కడ పరిగెత్తగలుగుతాం? కొండ ప్రాంతం అంతా ఒకసారి గూగుల్ మ్యాప్ ఉంది మా దగ్గర, ఆ ధరాలి గ్రామానికి సంబంధించిన గూగుల్ మ్యాప్ ఒకసారి చూద్దాం. ఆ గూగుల్ ఇమేజ్ చూస్తే మీకు అర్థమవుతుంది. కొండ కింద చూడండి, ఆ వరద చూడండి ఒకసారి. ఆ వరద రెండు కొండల మధ్యలో ఉంటుంది ధరాలి గ్రామం. ఆ కొండల మధ్యలోంచి ఒకవైపు నుంచి వరద తన్నుకుంటూ వచ్చేసరికి చూడండి, ఒకసారి ఫుల్ ఫ్రేమ్లో తీసుకుంటే ధరాలి విలేజ్ ఎక్కడ ఉందో చూడండి. ఒక రెండు కొండల మధ్య, మీరు గూగుల్ మ్యాప్లో చాలా స్పష్టంగా చూడొచ్చు, రెండు కొండల మధ్య ధరాలి గ్రామం కనిపిస్తుంది. ఆ కొండల మధ్యనే కొండ తీర ప్రాంతానికి కొండ అంచున అక్కడక్కడ అగ్గిపెట్టెల్లా కనిపిస్తున్న ఇండ్లు కనిపిస్తున్నాయి. ఆ ఇండ్లన్నీ, ఇవి ఇండ్లు మాత్రమే కాదు, కొన్ని రిసార్ట్లు, హోమ్ స్టేలు, అలాగే హోటళ్ళు కూడా ఉన్నాయి. ఈ హోటల్ అన్నింటినీ ఇందులో ఎవరైతే గంగోత్రికి దర్శనానికో యాత్రకు వస్తారో వాళ్ళంతా ఇక్కడ స్టే చేస్తారు. ఇక్కడే రెస్ట్ తీసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ తమ ప్రయాణం మొదలు పెడతారు. ఎందుకంటే ఇక్కడే గంగా నది జన్మించిన స్థలం, ఆ స్థలాన్ని దర్శించుకుంటే పరమ పవిత్రం, పుణ్యమని. దేవుడు దర్శనానికి పోతే ఏకంగా ఆ శివుల్లో ఐక్యమయ్యే పరిస్థితి ఏర్పడ్డది. ప్రమాదం, విపత్తు ఊహించని విధంగా దాడి చేసి, ఆ వరద రాకసి దాడి చేసి ఊహించని విధంగా వందలాది మంది ప్రాణాలు పోయాయి. మీకు ధరాలి గ్రామానికి ఉన్న అనుబంధం ఏంటి? మీరు కనుక గంగోత్రికో ఈ ఉత్తర భారతదేశానికి యాత్రకు పోయినప్పుడు ధరాలి గ్రామంలో ఎవరైనా స్టే చేసిన వాళ్ళు ఉంటే ఆ గ్రామంలో మీకున్న అనుభవాల గురించి, ఆ గ్రామం గురించి ఈ వీడియో కింద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఏదైనా జాగ్రత్తలు చెప్పాలనుకుంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో చూసే వాళ్ళకి, అట్లాగే ధరాలి గ్రామం నుంచి ఎవరైనా తప్పించుకునే వాళ్ళు ఉన్నా, లేకపోతే ఎవరికైనా సహాయం కావాల్సి ఉన్నా ఈ వీడియో కింద మీ డీటెయిల్స్ కామెంట్ చేయండి. మీ డీటెయిల్స్ కనుక పెడితే మీరు ప్రమాదకర పరిస్థితుల్లో ఉంటే మీకు సాయం చేసే ప్రయత్నం చేస్తుంది సుమన్ టీవీ. లైవ్ అప్డేట్స్ కోసం, అట్లాగే ఉత్తరాఖండ్ వరదలపైన పూర్తి స్థాయి రిపోర్ట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.